హాయ్ వియర్స్, ఈ ప్రాపర్టీ మనకు 3 BHK flat 750 SFTలో మనకు న్యూ బ్రాండ్ ఫ్లాట్ 1 మంత్ పొజిషన్లో ఇస్తున్నారు. Ready to occupy 1 month position అండి మనకి. ఇది మనకు 3 BHK flat అండి. ఇందులో మనకు 1750 SFTలో కన్స్ట్రక్షన్ చేశారు. ఇది మనకు టోటల్ మొత్తం 1000 స్క్వేర్ యార్డ్స్ Land Area అండి. ఫుల్ వెంటిలేషన్ అయితే ఉంటుంది. ఇందులో మనకు east facings and west facings flats సేల్కి వచ్చాయి మనకు. ఇది మనకు 3 BHK flat అండి. ఇదంతా మనకు ఓపెన్ కిచెన్, వర్క్ 1 మంత్లో అయిపోతుంది. ఇక్కడ పూజ గది ఇచ్చారు. మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఇక్కడ మనకు వాష్ ఏరియా ఇచ్చారండి. ఇది మనకు వాష్ ఏరియా ఇచ్చారు ఇక్కడ. దీని పక్కన మనకు కామన్ బాత్రూమ్ ఇచ్చారు, చూపిస్తాను చూడండి. వర్క్ నడుస్తుంది, ఒక 1 మంత్లో అయిపోతుందండి. ఇది మనకు ManikondaAlkapur టౌన్షిప్లో రోడ్ నెంబర్ 4లో వస్తుందండి. ఇది మనకు అల్కాపూర్ టౌన్షిప్లో వస్తుంది. చూస్తున్నారు కదా, ఇదంతా రెడీ టు మూవ్ అండి. వర్క్ నడుస్తుంది. ఇక్కడ ఇంకో ఫస్ట్ బెడ్రూమ్ చూపిస్తాను చూడండి, మాస్టర్ బెడ్రూమ్ ఇది. ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్, అటాచ్ బాత్రూమ్ ఉంటుంది ఇందులో. టోటల్ మనకు UDS వచ్చేసి మనకు 50 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. ఫర్ ల్యాండ్ ఫ్లోర్ ఫ్లాట్ మీద 50 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. ఫ్లోర్కి 4 ఫ్లాట్స్ ఉంటాయి. టోటల్ 5 ఫ్లాట్స్, 5 ఫ్లోర్స్ అండి. టోటల్ 20 flats ఉంటాయి. దీని ప్రైస్ వచ్చేసి మనకు ఫర్ SFT price వచ్చేసి 6500 ప్లస్ 4 lakhs ఎమ్యూనిటీస్తో ఉంటుందండి మనకు. ఇది మనకు స్లైట్లీ నెగోషియబుల్ అయితే అవుతుంది. 6500లో స్లైట్లీగా అవుతుందండి నెగోషియేషన్. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒకసారి సైట్ విజిట్ చేయండి. ఎమ్యూనిటీస్ వచ్చేసి మనకు Power Backup, Lift ఉంటుంది, Bore వాటర్ ఉంటుంది, Car Parking ఉంటుంది. ఇది ఇంకొక బెడ్రూమ్ అండి. ఇది ఇంకొకటి సెకండ్ బెడ్రూమ్. ఇది మనకు ఈ సెకండ్ బెడ్రూమ్లో కూడా మనకు అటాచ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇది మనకు ManikondaAlkapur టౌన్షిప్లో వస్తుంది, రోడ్ నెంబర్ 4లో. ఇది మనకు GHMC పర్మిషన్లో వస్తుంది. ఇది GHMC permission. మీకు ఇలాంటి వీడియోస్ మీ ముందుకు ఇంకా మంచి మంచి తీసుకురావాలంటే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మనకు ఇన్స్టాగ్రామ్లో కూడా ఈ వీడియో లింక్ అవుతుంది, అప్లోడ్ అవుతుంది. అది కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది లింకు, అది కూడా మీరు ఫాలో చేసుకోండి. ఇది ఇంకొకటి థర్డ్ బెడ్రూమ్ వచ్చేసి చూపిస్తాను చూడండి. ఇది మనకు బాల్కనీ ఇచ్చారు ఇందులో. ఇందులో కూడా మనకు వెంటిలేషన్ అయితే ఫుల్ ఉంటుంది. ఇక్కడ మనకు విండో ఉంది.
ఇది మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. వీడియో ఎండ్ వరకు చూడండి, ప్రాపర్టీ డీటెయిల్స్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇది మనకు G+5 అండి. 1000 స్క్వేర్ యార్డ్స్లో ల్యాండ్ ఏరియాలో మనకు కన్స్ట్రక్షన్ చేశారు. చాలా బాగుంటుంది. ఇది మనకు Manikonda Alkapur టౌన్షిప్లో వస్తుంది. ఫర్ SFT price వచ్చేసి 6500 ప్లస్ 4 lakhs amenities ఉంటుంది. ఇది మనకు 1750 SFT, UDS 50 square yards వస్తుందండి. Thank you for watching. Thank you all.